దేశ ఆర్థిక వ్యవస్థను పూర్తి గాడిలో పెట్టడానికి నోట్ల రద్దును ఉపయోగపడుతుందని మోదీ నమ్ముతున్నారు. దేశంలోని అన్ని వ్యాపార లావాదేవీలు ఆన్లైన్లో పారదర్శకంగా మనీ అంతా వైట్లో నడవాలనేదే ఆయన అభిమతం. ఇలా అంత సజావుగా సాగితే దేశవ్యాప్తంగా ఒకే రకమైన పన్నుల విధానాన్ని ప్రవేశపెట్టి ఎక్కడ ఏ వస్తువు కొన్నా ఒకే రకంగా పన్నులు రాబట్టి సర్కార్ ఖజానాను అభివృద్ధి చేయాలి. దేశ ప్రగతికి ఆ ధనం ఉపయోగపడాలి. ఇలా అనుకున్నట్లు అంతా సాగితే కొంచెం ఆలస్యంగానైనా ఒక పెను నిర్ణయం తీసుకోవాలని ప్రధాని మోదీ ఆలోచిస్తున్నారట. అదేంటో కాదు, దేశంలో చాలా మంది పెద్దల నుంచి మొదలుకొని చిరు వ్యాపారస్తుల వరకు అంతా సతమతమయ్యేది ఒక ఇన్కమ్ ట్యాక్స్ గురించే. అవును, దేశంలో విప్లవాత్మకంగా ఇన్కమ్ ట్యాక్స్ను రద్దు చేసి సంచలనాన్ని సృష్టించాలన్నదే మోదీ సంకల్పమట. దీని ద్వారా తమ ఆర్థిక సంస్కరణలకు ముగింపు పలకాలని మోడీ భావిస్తున్నారని సమాచారం. అన్ని వినియోగ వస్తువులకు పన్నులు సరిగా కడితే ఇక ఆదాయపు పన్నుతో పనేముంది అనేది ఒక విప్లవాత్మక కాన్సెప్ట్. వచ్చే ఎన్నికల నాటికి ఈ కాన్సెప్ట్ను అమలు చేస్తే దేశంలో బడాబాబుల నుంచి చిరు వ్యాపారస్తులు, వేతన జీవులు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. మోడీకి జై అంటూ మరోసారి విజయం అందిస్తారనే ఆలోచనలో ఉన్నారట. సో ఫ్రెండ్స్, ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ కోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.